ఈరోజు MRPS వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణను అమల్లో తీసుకురాకుండా ఉద్యోగాలు భర్తీ చేస్తూ మాదిగలకు అన్యాయం చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ ఇవాళ సనత్ నగర్ నియోజకవర్గ పరిధిలోని అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రమైనటువంటి బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్ పరిసర ప్రాంతాల్లో మా నిరసన ప్రదర్శనను నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాదిగ బిడ్డలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ప్రధానంగా మేము విద్యా ఉద్యోగాల్లో మా మాదిగలకు న్యాయం జరగాలని 30 ఏళ్లుగా మేము పోరాటం చేస్తున్నాం. మా పోరాటంలో న్యాయాన్ని గుర్తించిన సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం ఎస్సీ వర్గీకరణ చేసుకునే అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకు ఉందని ఒక చారిత్రాత్మక తీర్పు ఇవ్వడం జరిగింది. మరి సుప్రీంకోర్టు ఆ రోజు తీర్పిచ్చిన రోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో సాక్షాత్ గారు స్వయంగా మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ ప్రకారమే అన్ని ఉద్యోగాల భర్తీని మేము చేపడతామని మరి హామీ ఇవ్వడం జరిగింది. మరి రేపు 17వ తారీఖున ఎస్సీ వర్గీకరణ చట్టం అసెంబ్లీలో తీసుకురాబోతున్నామని ప్రకటించిన ముఖ్యమంత్రి గారు మరి వర్గీకరణ జరిగేంత వరకు అన్ని ప్రభుత్వ ఉద్యోగాల నియామకాలను నిలిపివేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు వర్గీకరణ లేకుండా ఉద్యోగాల భర్తీ జరిగితే మాదిగలకు రావాల్సిన అవకాశాలు మాదిగలకు రాకుండా మాదిగ జాతికి తీవ్ర అన్యాయం జరుగుతున్నది. ఇప్పటికే మాకు 70 సంవత్సరాలకు అన్యాయం జరిగిందని 30 ఏళ్ళుగా మేము పోరాటం చేస్తున్నాం. ఇవాళ సుప్రీంకోర్టు వర్గీకరణకు అనుకూలంగా తీర్పిచ్చిన తర్వాత కూడా ఒకవైపు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణను అమల్లోకి తీసుకొస్తామని చెప్పేసి ప్రకటించిన తర్వాత కూడా వర్గీకరణ అమల్లోకి రాబోతున్న ఈ సమయంలో మరి ఇవాళ వర్గీకరణ లేకుండా ఉద్యోగాలు భర్తీ చేయడం అనేది మాదిగ జాతికి ద్రోహం చేసిన చర్యగా మేము చూస్తున్నాం. ఇవాళ 4 రోజులు ఆగితే అయిపోతుంది, వర్గీకరణ అమల్లోకి వస్తుంది. మీరు 17వ తారీఖు అసెంబ్లీలో బిల్లు పెట్టబోతున్నారు, వర్గీకరణ చట్టాన్ని ఆమోదించబోతున్నారు, వర్గీకరణ చట్టాన్ని అమల్లో తీసుకురాబోతున్నారు. మరి ఈ 4-5 రోజుల వ్యవధిలోనే ఏం తొందర వచ్చిందని ఈ ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారో రేవంత్ రెడ్డి ప్రభుత్వం సమాధానం చెప్పాలని మేము డిమాండ్ చేస్తాం. తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఉద్యోగ నోటిఫికేషన్ కు ఎస్సీ వర్గీకరణ వర్తింపజేయాలి. ఎస్సీ వర్గీకరణ ప్రకారమే ఉద్యోగాలను భర్తీ చేయాలి. తెలంగాణ రాష్ట్రంలో సింగిల్ గా అత్యధిక జనాభా ఉన్నది మాదిగ సామాజిక వర్గం యొక్క జనాభా ఉన్నది. ఇవాళ అత్యధిక ఉద్యోగాలు మాదిగకు దక్కాల్సిన అవసరం ఉంది. అందుకోసం వర్గీకరణ ప్రకారం ఉద్యోగాల భర్తీ చేయాలని చెప్పేసి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎస్సీ వర్గీకరణ అమల్లో తీసుకొచ్చేంత వరకు మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు మా పోరాటం ఆగదని ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం. అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ చట్టం ఆమోదం పొందే వరకు, ఆమోదం పొందిన చట్టం అమల్లోకి వచ్చేంత వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మాదిగ బిడ్డలందరూ ఐకమత్యంతో, రాజకీయాలకు అతీతంగా, సంఘాలకు అతీతంగా మన కులమంతా ఐకమత్యంతో ఈ పోరాటంలో మనం ముందుకు నడవాలని ఈ సందర్భంగా మేము పిలుపునిస్తున్నాం.